సంగం విలేజ్ ఎంట్రన్స్ అండి. చుట్టూ కొండలు ఉంటుంది. ఇది ఒక మారుమూల గ్రామం. ఈ ఊరు ఎండ్ అనమాట. దీని తర్వాత ఇంకా విలేజెస్ అనేది ఉండదు. ఇక్కడ చూసినట్టయితే న్యాచురల్కి పేరు అనమాట ఈ ఊరు. ఎందుకంటే ఇక్కడ మన ఇంట్లో అయితే జస్ట్ పేస్ట్ వేసుకుని రుద్ది అలా వదిలేస్తాం. కానీ ఇక్కడ వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వేప పుల్లతో బ్రష్ చేస్తారన్నమాట. అంత న్యాచురల్. ఇక్కడ వాటర్ కూడా గ్రౌండ్ వాటర్, ఎక్కడ మినరల్ వాటర్ అనేది వాడరు. సో విలేజ్ అనేది చాలా బాగుందండి. కాకపోతే చాలా వెనకబడి ఉందన్నమాట. పొల్యూషన్ లేని వాతావరణం అన్నమాట. ఎయిర్, వాటర్ ప్రతిదీ కూడా న్యాచురల్గా ఇక్కడ దొరికిద్ది.
నమస్తే సార్. ఇది నేను వాడితే ఇది మామూలుగా మందులు వేసి పురుగు మందులు కానీ మామూలుగా వేసి కొడితే ఇది నెంబర్ వన్గా నీళ్ళలాగా పనిచేస్తుంది. ఇది మందు ఇది కొట్టిన దాన్ని బట్ట బాగా ఇది నెంబర్ వన్గా ఆకు బాగా ఉండటం కానీ నలుపు కానీ బాగుంటాం కానీ బాగుంటుంది. ఇది మనం ఎండకెళ్తే టోపీ పెట్టుకుంటే బాగా నీడస్తుంది, అట్లా ఉంటుంది మందు కొడితే చెట్టుకు కూడా.
ఓకే.
అందుకు కాబట్టి ఇది మందు వాడుకోమని ప్రతి ఒక్కరు రైతులకి చెప్పగలుగుతున్నా.
అంటే మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
అనుకుంటాం కదా, అట్లా ఈ చెట్టుకి మనం ఈ మందు కొడితే అట్లా ఉంటుంది చెట్టుకు కూడా.
అవును,
ఉన్నా కూడా ఇది మనం టోపీ పెట్టుకున్న వల్లే చెట్టుకు అంత ఫలితం ఇస్తుంది బాగా నీళ్ళలాగా.
నేలాగా. ఓకే ఓకే ఓకే.
అందుకు కాబట్టి చెట్టు బాగుంటుంది.
చూడొచ్చండి, ఇది మొత్తం 50 రోజుల తోట అనమాట.
చూడొచ్చు, 50 రోజుల తోట, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. సో అలానే మనకి 3 దఫాలు ఎరువులు వేసుకున్న తర్వాత బొబ్బర వైరస్ రాకుండా ముందుగానే మనకి 30 రోజుల తర్వాత ఒకసారి స్ప్రేయింగ్ ఒబ్లో స్టార్. సో ఇది ఒబ్లో స్టార్ వచ్చేసి ఆల్బగ్ కంపెనీ వాళ్ళదండి. ఇందులో వచ్చేసి పైరపాక్సిఫిన్ 10% ఉంటుంది, బైఫింత్రేన్ 10% ఉంటుంది అనమాట. సో ఇది ఆల్బగ్ కంపెనీ. సో మనకి దోమను మొత్తాన్ని కంట్రోల్ చేస్తామన్నమాట ఒబ్లో స్టార్. దీంతోపాటు వైరోరేజు. సో మనం వైరస్ని కంట్రోల్ చేయడానికి వైరోరేజు ఇది ఒక ఎకరానికి 300 ml, ఒబ్లో స్టార్ వచ్చేసి ఒక 300 ml. దీంతోపాటు న్యూట్రిఫైట్, మొక్కలో ఇమ్యూనిటీని పెంచడానికి న్యూట్రిఫైట్ అనమాట. ఆల్రెడీ మీరు ఇప్పుడు ఎన్నిసార్లు వాడారు? ఇది వాడారు?
ఇది నేను ఒక్క తడవే ఒక్కసారి వాడు అంతే.
ఒకసారి వాడారు. ఓకే. సో ఇది ఆల్రెడీ మేము ఒకసారి ఇక్కడ వాడిచ్చాము ఈ 3 కాంబినేషన్లో. దాని తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ ఈ రెండింటితో పాటు సిలిక్జాలు. సో సిలిక్జాలు రైతు మాటలు మీరు విన్నారు కండి. సో మనకి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మనం క్యాప్ పెట్టుకుని రోడ్డు మీద వెళ్తుంటే మన ఎండ తగలకుండా మన తలకి కాపాడుతుంది క్యాప్ అనేది నీడగా. అలానే ఈ సిలిక్జాలు ఇవ్వటం వల్ల ఏంటంటే ఒక లేయర్గా ఏర్పడుతుంది. ఇందులో ఏంటంటే తిక్కుగా లిక్విడ్ ఉంటుంది. ఇది ఏంటంటే తెల్లగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది అనమాట లిక్విడ్. ఇది మనం స్ప్రే చేయగానే ఏమవుతుందంటే మొక్క మీద ఒక లేయర్ ఏర్పడుతుంది అనమాట. ఒక లేయర్ ఏర్పడటం వల్ల ఏమవుతుందంటే మనకి ఇప్పుడు ఏదైతే మనం క్యాప్ పెట్టుకుంటే మనకి రక్షణగా ఉందో, ఇది ఒక లేయర్గా ఏర్పడటం వల్ల మనకి వచ్చే ఎండను కూడా తట్టుకుంటుంది అన్నమాట ఈ మొక్క. అలానే బయట నుంచి వచ్చే పెస్ట్ని కూడా తొందరగా అటాక్ చేయకుండా ఉంటుంది అన్నమాట, కంట్రోల్ చేస్తుంది. సో మనకి రెండోసారిగా మళ్ళొకసారి ఒబులో స్టారు, అదేవిధంగా సిలిక్జాలు ఒక ఎకరానికి 200 ml, దాంతోపాటు వైరోరోజ్, ఈ మూడు కలిపి వాడిస్తున్నాను. మనకి 30 రోజులు వ్యవధిలో అనుకోండి, సిలిక్జాలు ఒక 100 ml సరిపోద్ది. 30 రోజులు దాటితే 200 ml ఇచ్చుకుంటే సరిపోద్ది. అలానే మనకి న్యూట్రిఫైడ్ 30 రోజుల లోపు అయితే 250 గ్రామ్స్ సరిపోద్ది. 30 రోజులు దాటితే హాఫ్ కేజీ ఇచ్చుకోండి.